వీడియో రన్నింగ్లోనే ఉంది.
చిట్యాల చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. స్వతంత్రానికి పూర్వమే మరి ఐలమ్మ గారు మరి ఎన్నో వెట్టి చాకిరీ విముక్తి కోసం, మరి దొరల దౌర్జన్యాని కోసం, అదేవిధంగా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి భూ హక్కుల కోసం ఎన్నో పోరాటం చేసిన వీరవనితగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ చరిత్రలో ఆమె ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిల్చి వీరవనితగా, వీరనారిగా మరి చరిత్రకు ఎక్కుతున్నారు. ఆమె యొక్క స్ఫూర్తిని ఈ నేటి యువతరం కూడా మరి స్ఫూర్తిగా తీసుకొని తమ చుట్టూ జరుగుతున్న అన్యాయాల మీద, అక్రమాల మీద పోరాడాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరి పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఆనాడు చేసిన ఆమె పోరాట స్ఫూర్తినే అనేక చట్టాలు మరి పేదల కోసం భూ చట్టాలు కానీ మిగతా అనేక పథకాలు, సంక్షేమ పథకాలు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆమె పేరు మీద ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం మరి తెలంగాణ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. ఇంకా ఆమె విగ్రహము ట్యాంక్ బండ్ మీద కూడా ఏర్పాటు చేయాలని గత కొన్ని రోజులుగా డిమాండ్ ఉంది. ఆమె యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాల కళాశాలలో కానీ విద్యార్థుల పాఠశాలల్లో కానీ పాఠ్యాంశంగా చేర్చాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అలాంటి మరి ఎంతో మంది తొలితరం తెలంగాణ ఉద్యమకారులు కానీ, వీర వనితలు కానీ, వీరనారులు కానీ వైతాళిక చరిత్రలను కూడా వచ్చే భవిష్యత్ తరాలకు అందించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి ఐలమ్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె యొక్క స్ఫూర్తిని రానున్న రోజుల్లో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ ఆమెకు జోహార్ తెలుపుతున్నాం. జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.